అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరో జగన్నాటకానికి తెరలేవడం జరిగింది గతంలో ఏ విధంగా అయితే వివేకానందరెడ్డి హత్యను రాజకీయంగా ఏ విధంగా వాడుకోవాలని చూసి దాంట్లో సఫలీకృతం అయ్యాడో అదేవిధంగా కోడికొత్తి డ్రామా నడిపి ఏ విధంగా గత ఎన్నికల సందర్భంగా సఫలీకృతం అయ్యాడో అదే వరుసలో నిన్న తన పైన రాళ్లదాడి జరిగింది నన్ను ప్రతిపక్షాల వారు చంపడానికి కుట్ర పన్నారు ఆ కుట్ర నుంచి నేను భగవంతుని దయ వలన బయటపడ్డానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వీధరుపులు పేదరుపులు అరుస్తూ సానుభూతి పొందాలనే ప్రయత్నం చేయడం జరుగుతోంది ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి డిమాండ్ చేస్తూ ఉన్నా సవాల్ చేస్తూ ఉన్నా అంటే ప్రతిపక్ష నాయకునిగా ఉన్నావు కాబట్టి నాకు భద్రత లేదు అది అధికారంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి నా మీద దాడి చేశారని చెప్పావు ఈరోజు ఒక పటిష్టమైన పోలీస్ యంత్రాంగం మీ రాష్ట్రంలో ఉందని చెప్తా నీకు తాబేదారులుగా ఈ రాష్ట్ర డీజీపీ ఈ రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నారు నీ ఇంట్లో మనుషులు వాళ్ళంతా వారందరూ ఈ ఈ పోలీసు ఉన్నతాధికారులుగా ఉన్న పరిస్థితిలో ఏ విధంగా నీ మీద ప్రతిపక్షాల వారు దాడి చేశారో ఒకసారి ఆలోచించాలా అంటే దాడి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి దాదాపు మూడు వందల యాభై మంది సెక్యూరిటీతో ఈ ఈ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక ఆంధ్రప్రదేశ్లోనే ముఖ్యమంత్రికి ప్రత్యేక భద్రతా బలగాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది వారు మీ పైన దాడులు చేస్తూ ఉంటే దుండగులు రాయి విసురుతూ ఉంటే నీకు రక్షణగా ఉన్న రక్షణ సిబ్బంది గాడిదలు కాస్తున్నారా లేకపోతే వెనక గుర్రాలకు పన్ను దోమలు పోయారా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా కనీసం రాళ్ల దాడి చేస్తూ ఉంటే నీ దగ్గర బుల్లెట్ ప్రూఫ్ ఆయుధాలు ఉన్నాయి వాటిని ఎందుకు కానీ మీరు అడ్డం పెట్టుకోలే అడ్డం పెట్టలేకపోయారు రాళ్ళ దాడు లేకపోతే పూలేసేటప్పుడు వాళ్ళిందరూ ఎందుకు కింది కుంగారు అంటే దీనిలోనే కుట్రకోణం కనపడుతూ ఉంది ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ తక్షణమే జోక్యం చేసుకొని శాంతి భద్రతను పరిరక్షించడంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి జరుగుతున్న వాటిని అడ్డుకట్ట వేయడంలో విఫలమైన ఈ రాష్ట్ర డీజీపీ పైన దీన్ని దాడిని పసిగట్టడంలో విఫలమైన ఇంటెలిజెన్స్ చీఫ్ సీతా రామాంజనేయుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలా వారిని ఈ విధుల నుంచి తొలగించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఖచ్చితంగా అది రాళ్ల దాడి కానీ కాదు రాయి దాడి జరిగితే ఖచ్చితంగా ఒకటేసారి తగులుతుంది వెయ్యి ఆకారంలో వచ్చింది మీ ఇంటి పేరు మీ పార్టీ పేరు ఉండే విధంగా రావడం అంటే కుట్రకోణం ఏదో కూడా అర్థమవుతుంది రాయి నీకు ఏదైతే ఈ డ్రామా నడిపేదానికి ఒక రెండు నిమిషాల ముందు నీకు దండ వేశారు ప్రేమతో దండ వేయడం జరిగింది క్రెయిన్కు ఉన్న ఒక ములికినో లేకపోతే ఒకటి ఏదన్నా ఈ పూలలో పూలకు ఉంటాయి కాబట్టి ముళ్ళలో లేకపోతే ఏదన్నా ఉంటా కాబట్టి ఐదు తగులుకొని ఇట్లా చిన్న పడింది తప్ప నీ మీద దాడి జరిగింది కాదు ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తానంటే అది జగన్మోహన్ రెడ్డి గారి కోరిక తగులు రాయి పడింది రాయి పడితే అది పెద్ద బస్సు నువ్వేమో జనంలో లేవు రాయి అన్నీ పడుతుంది రాయి బస్సు బస్సు టాప్ పైన పడాల ఆ రాయి ఎక్కడుంది మళ్ళా సాక్షి పేపర్లో మీకు కావాల్సిన పత్రికల్లో ఛానల్స్లో రక్తం విపరీతంగా శ్రావమైపోతుంది అంట పీపాలు పీపాలు జగన్మోహన్ రెడ్డి మెదడు నుంచి పీపాలు పీపాలు కిందపోతుంది అది చిన్న ప్లాస్టర్ వేసుకుంటే పోయేదానికి దానికి మళ్ళీ హాస్పిటల్ కూడా మొదటి పెద్ద డ్రామా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సంపాలనే ప్రయత్నం చేస్తారు నిన్ను సంపాలనే ఆలోచన ఎవరికి రాదా ప్రయత్నం కూడా ఎవరు చేయరు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నాటకాలు కట్టిపెట్టండి గతంలో ఏ విధంగా అయితే మీరు డ్రామాలు ఆపి డ్రామాలు చేసి సానుభూతి పొంది అధికారంలోకి వచ్చారో ఈ డ్రామాలు ఈసారి నర్సవు దింపుడు గల్లేసుతో ఏది ఏమి చేసినా నా దగ్గర ఉంటే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా నేను అధికారంలోకి రాననే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది కాబట్టి ఏదో విధంగా కొత్త జగన్నాటకానికి తెరలేపి సానుభూతి పొందాలనుకుంటే ఏ ఒక్క కార్యకర్త ఏ ఒక్క ఓటర్ కూడా నేను నమ్మే పరిస్థితి లేదు చూస్తాను రాత్రి నుంచి ఎవరు కూడా సానుభూతి చెప్పేవాళ్ళు లేరు సోషల్ మీడియాలో కానీ లేకుంటే ఎక్కడ కానీ మీకు సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిందని ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు కాబట్టి మీ బతుకాడికి క్లోజ్ అవుతూ ఉంది ఎవరు కూడా మీది నమ్మరు ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మీరు చేసిన ద్రోహాన్ని అన్యాయానికి క్షమాపణ చెప్పి మళ్ళీ కొత్త రాజకీయ జీవితం జూన్ నాలుగో తేదీ నుంచి ప్రారంభించమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి విజ్ఞప్తి చేస్తూ